ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్న తరుణంలో వైసీపీ అధిష్టానం గెలిపే లక్ష్యంగా అభ్యర్థులను ఎంపిక చేస్తోంది. ఈ క్రమంలో ఇటీవలి కాలంలో వైసీపీ అధిష్టానం కొంతమంది అభ్యర్థులకు స్థానచలనం కల్పించగా మరికొందరికి సీటు నిరాకరించడం తెలిసిందే. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి వైసీపీ అడ్డాగా పేరుంది. అటువంటి నియోజకవర్గంలో సిట్టింగ్ అభ్యర్థిని మార్చడంతో ఆ నియోజకవర్గ వైసీపీ కార్యకర్తల్లో, నాయకుల్లో ఎలాంటి స్పందన ఉంది? కొత్తగా వచ్చిన ఇన్ఛార్జికి సహకరిస్తారా లేక వ్యతిరేకిస్తారా? Watch the story.
ప్రకాశం జిల్లాలోని 3 ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఎర్రగొండపాలెం ఒకటి. ఈ నియోజకవర్గం గత రాజకీయాల్ని పరిశీలిస్తే 1955లో జనరల్ నియోజకవర్గంగా ఏర్పడిన ఎర్రగొండపాలెంలో రెండుసార్లు కమ్యూనిస్టులు, మూడుసార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. 1972 ఎన్నికల తర్వాత ఎర్రగొండపాలెం నియోజకవర్గం రద్దయింది. మళ్లీ 2009లో కొత్తగా ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా ఏర్పాటు చేశారు. 2009లో కాంగ్రెస్ నుంచి ఆదిమూలపు సురేష్ గెలుపొందారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత 2014లో వైసీపీ అభ్యర్థిగా పాలపర్తి డేవిడ్ రాజు విజయం సాధించగా, 2019లో వైసీపీ అభ్యర్థిగా మళ్లీ ఆదిమూలపు సురేష్ విజయం సాధించారు. ఇలా గత రెండు పర్యాయాలు వైసీపీ అభ్యర్థులు గెలిచి వైసీపీకి అడ్డాగా మారిన ఈ నియోజకవర్గానికి ప్రస్తుతం తాటిపర్తి చంద్రశేఖర్ను వైసీపీ ఇన్ఛార్జిగా నియమించారు. ఎర్రగొండపాలెం వైసీపీ ఇన్ఛార్జిగా నియమితులైన తాటిపర్తి చంద్రశేఖర్ సింగరాయకొండలోని ఓ సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. సివిల్ ఇంజనీర్గా జీవితాన్ని ప్రారంభించిన చంద్రశేఖర్ తర్వాత కాలంలో real estate, aqua, hotel business వంటి రంగాలలో ప్రవేశించారు. ఇలా అనేక వ్యాపార సంస్థలను స్థాపించి అంచెలంచెలుగా ఎదిగారు. ఒకవైపు వ్యాపార అభివృద్ధి కొనసాగిస్తూనే పలు సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలు పొందారు. చిన్ననాటి నుంచి రాజకీయాలపై ఉన్న మక్కువతో వైసీపీ పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి జగన్తోనే ఉన్నారు. వైసీపీ మీడియా అధికార ప్రతినిధిగా బాధ్యతలు చేపట్టారు. పార్టీ గొంతును బలంగా వినిపించారు. అయితే ముందు నుంచి అనుకున్నట్టుగానే ఎర్రగొండపాలెం టికెట్ తాటిపర్తికి కేటాయించింది వైసీపీ అధిష్టానం.
ప్రస్తుతం వైసీపీ అడ్డాగా ఉన్న ఎర్రగొండపాలెం నియోజకవర్గం సీటు కోసం అనేక మంది ఆశావహులున్నప్పటికీ ప్రకాశం జిల్లా వైసీపీ సీనియర్ నాయకుడైన బాలినేని శ్రీనివాసరెడ్డి పట్టుబట్టి మరీ తాటిపర్తి చంద్రశేఖర్కి సీటు ఇప్పించడం జరిగిందని ప్రచారంలో ఉంది. ప్రస్తుతం ఎర్రగొండపాలెంకు మంత్రి ఆదిమూలపు సురేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రశేఖర్ నియామకం పెద్ద హాట్ టాపిక్ అయింది. ఇప్పటి వరకు నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు వివిధ కారణాల చేత రెండు వర్గాలుగా విడిపోయారు. జిల్లాలో తాజా మంత్రి సురేష్, మాజీ మంత్రి బాలినేనికి విభేదాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తాటిపర్తి చంద్రశేఖర్ క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు. అంతేకాదు, ఆయనకు రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులున్నారు. సామాజిక మాధ్యమాలలో పార్టీ వాణిని బలంగా వినిపిస్తుండడం, దశాబ్దాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తుండడంతో ఫాలోయింగ్ పెరిగింది. తాటిపర్తి చంద్రశేఖర్ బలాబలాలను దృష్టిలో ఉంచుకున్న వైసీపీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమితులైన తాటిపర్తి చంద్రశేఖర్ బాలినేని శ్రీనివాసరెడ్డి బలపరిచిన వ్యక్తి కావడం విశేషం. ఉన్నత విద్య చదివిన తాటిపర్తి చంద్రశేఖర్ వివాదరహితుడు, సౌమ్యుడు, సేవాతత్వం కలిగిన వ్యక్తిగా మంచి పేరు ఉంది. అంతేకాకుండా ఆర్థికంగా కూడా అత్యంత బలమైన నాయకుడు కావడంతో అక్కడ వైసీపీ కార్యకర్తలలో, నాయకులలో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. రానున్న ఎన్నికల్లో వైసీపీ నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా తాటిపర్తి చంద్రశేఖర్ విజయం కోసం పనిచేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో వచ్చే ఎన్నికల్లో.